నమస్తే, welcome to U nine media. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. Why not Pulivendula, Devineni Uma. Venkatesh డెబ్బై ఐదు సినిమాల జర్నీ నేపథ్యంలో వెంకీ సెవెంటీ ఫైవ్ సెలబ్రేషన్స్. మూడు రోజుల పాటు పవన్ కాకినాడలో మకాం. ఓవైపు why not why seventy five అని ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే సమయంలో why not Pulivendula అని టీడీపీ నేతలు అంటున్నారు. ఇక తాజాగా ఎక్స్ వేదికగా మాజీ టీడీపీ నేత దేవినేని ఉమా స్పందిస్తూ why not Pulivendula అంటూ టీడీపీ నినదిస్తుందని చెప్పారు. ఇక ఈ ఏడాది ఆగస్టు రెండు వేల ఇరవై మూడున సింహాద్రిపురంలో చంద్రబాబు పర్యటన, అదే ఊరిలోని ఈ నెలలో జరిగిన జగన్ పర్యటన వీడియోలను ఆయన షేర్ చేసుకొచ్చారు. ఇక పర్యటనకు జన నీరాజనం, జగన్ వస్తే పత్తాలేని జనం, జగన్ పని అయిపోయింది అని ఆయన ఎద్దేవా చేశారు. వెంకటేష్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కలియుగ పాండవులు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. తొలి సినిమాతోనే భారీ విజయాన్ని అందుకున్నారు. ఇక ప్రేమ సినిమాతో యూత్కి మరింత చేరువైన వెంకీ శ్రీనివాస కళ్యాణం, స్వర్ణ కమలం సినిమాలతో ఫ్యామిలీ ఆడియన్స్కి చేరువయ్యారు. ఇక నైంటీలలో వచ్చిన బొబ్బిలి రాజా, శత్రువు, కూలీ నెంబర్ వన్ సినిమాలు ఆయనను తిరుగులేని స్టార్ను చేశాయి. ఇక వెంకటేష్ తనకంటూ ఒక స్టైల్ను సెట్ చేసుకున్నారు. తనదైన బాడీ లాంగ్వేజ్, డైలాగ్ డెలివరీతో అభిమానులను పెంచుకున్నారు. ఇక కామెడీ చేయడం అనేది ఫైట్స్ చేసినంత తేలిక కాదు. అలాంటి కామెడీని అవలీలగా పండించడం వెంకటేష్ కి ప్రత్యేకంగా మారింది. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ కాకినాడలో పర్యటించనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మూడు రోజుల పాటు అక్కడే మకాం వేయనున్నారు. కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో పార్టీ పరిస్థితిపై సమీక్ష జరపనున్నారు. జనసేన లోకల్ లీడర్లతో పాటు కార్యకర్తలను కలుసుకుంటారని సమాచారం. అయితే ఈ టూర్ షెడ్యూల్ను జనసేన ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఇక మంగళవారం సాయంత్రానికి షెడ్యూల్పై స్పష్టత రానుందని పార్టీ వర్గాలు తెలిపాయి. జనసేనాని సమీక్ష తర్వాత కాకినాడ పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాలలో పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయనుందనే విషయంపై క్లారిటీ వస్తుందని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. అనధికారిక సమాచారం ప్రకారం ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో పవన్ కళ్యాణ్ కాకినాడలో పర్యటిస్తారు. ఇక ఆయన పర్యటనపై జనసేన వర్గాలతో పాటు మిగతా పార్టీ నేతల్లోనూ ఆసక్తి నెలకొంది.
ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే టీడీపీ, జనసేన పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. ఇక ఎవరు ఊహించిన విధంగా టీడీపీ అధినేత చంద్రబాబుతో ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ భేటీ అయ్యారు. ఈ ఎన్నికల్లో టీడీపీ తరఫున పీకే పనిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు తెలంగాణలో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఇదే జోర్లో ఏపీలో కూడా కొంత పుంజుకునే విధంగా వ్యూహాలను రచిస్తుంది. అవసరమైతే ఏపీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేస్తానని టీఎస్ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోటీకి దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. ఇక బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఓట్లు చీలకూడదనే ఆలోచనతో ఎన్నికల్లో ఆమె పార్టీలో పోటీ చేయలేదు. ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఆమె సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఇక కాంగ్రెస్ కు షర్మిల చేసిన ఉపకారాన్ని కాంగ్రెస్ హైకమాండ్ గుర్తుంచుకుంది. ఈ క్రమంలోనే ఏపీలో పార్టీ బాధ్యతలను షర్మిలకు అప్పగించాలనే యోచనలో అధిష్టానం ఉన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురుగా షర్మిలకు ఏపీలో మంచి ఫాలోయింగ్ ఉందని పార్టీ పెద్దలు నమ్ముతున్నారు. ఇక షర్మిలను ఏపీ అధ్యక్షురాలుగా చేస్తే పార్టీకి మళ్లీ మంచి రోజులు వస్తాయని భావిస్తున్నారు. వైసీపీలో ఎక్కువ మంది కాంగ్రెస్ శ్రేణులే ఉన్న నేపథ్యంలో షర్మిలకు బాధ్యతలను అప్పగిస్తే ఆ పార్టీ ఓట్లు కాంగ్రెస్ కు చీలే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఫ్రాన్స్ లో కొన్ని రోజుల పాటు చిక్కుకుపోయిన భారతీయులు ఎట్టకేలకు స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నారు. మానవ అక్రమ రవాణా అనుమానాలతో ఫ్రాన్స్లో నాలుగు రోజుల పాటు నిలిచిపోయిన విమానం నేడు భారతీయులతో స్వదేశానికి చేరుకుంది. ఇక ప్యారిస్లో స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరిన విమానం ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు ముంబైలో దిగింది. మొత్తం రెండు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణికులు భారత్కు వెళ్లేందుకు సుముఖత వ్యక్తం చేశారని ఫ్రాన్స్ వర్గాలు తెలిపాయి. ఇక ఐదుగురు చిన్నారులు సహా మొత్తం ఇరవై ఏడు మంది ఫ్రాన్స్లోనే ఉండిపోయారని పేర్కొన్నారు. అయితే వారు ఫ్రాన్స్లో శరణార్థులుగా ఆశ్రయం కోరినట్టు తెలిపారు. దాయాది దేశం పాకిస్తాన్లో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరగనున్న సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటిసారిగా ఓ హిందూ మహిళ బరిలో నిలవబోతుంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని బునేర్ జిల్లా ఒక జనరల్ సీట్ నుంచి పోటీ చేసేందుకు సవీరా ప్రకాష్ అనే హిందూ మహిళ నామినేషన్ దాఖలు చేసింది. ఇక బునేర్ జిల్లాలోని పీకే ట్వంటీ ఫైవ్ జనరల్ సీటుకు పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పీపీపీ తరఫున ఆమె అధికారికంగా నామినేషన్ పత్రాలను సమర్పించారని మీడియా రిపోర్టులు పేర్కొన్నాయి. కాగా సవీరా ప్రకాష్ తన తండ్రి ఓం ప్రకాష్ అడుగుజాడల్లో నడుస్తున్నారు. ఇక డాక్టర్గా ఇటీవలే పదవి విరమణ చేసిన ఓం ప్రకాష్ గత ముప్పై ఐదేళ్లుగా పీపీపీ కోసం అంకిత భావంతో పనిచేస్తున్నారు. దీంతో తండ్రి మాదిరిగా ప్రజాసేవ చేయాలని సవీరా భావిస్తున్నారంట. ఇక వచ్చే ఎన్నికల్లో గెలుపుపై ఆమె ఆశాభావంతో ఉన్నారు. బునేర్ జిల్లాలో పోటీ చేస్తున్న మొట్టమొదటి మహిళ సవీరా ప్రకాష్ అని స్థానిక రాజకీయ నాయకుడు సలీం ఖాన్ పేర్కొన్నట్టు మీడియా రిపోర్టులు చెబుతున్నాయి. తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మెగాస్టార్ చిరంజీవి కలిశారు. జూబ్లీహిల్స్లోని రేవంత్ నివాసానికి వెళ్లిన చిరంజీవి ఆయనతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు.
ఇక తన ఇంటికి వచ్చిన చిరంజీవిని రేవంత్ ఆప్యాయంగా ఆహ్వానించారు. వీరిద్దరూ కాసేపు పలు విషయాలపై మాట్లాడుకున్నారు. ఇక రేవంత్ పేరును సీఎంగా కాంగ్రెస్ హైకమాండ్ ప్రకటించిన వెంటనే అందరికంటే ముందుగా ఆయనను చిరంజీవి అభినందించారు. మీ నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని, మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నానని చిరంజీవి ట్వీట్ చేశారు. ఇక రేవంత్ను కలిసేందుకు సినీ ప్రముఖులు ఇప్పటికే అపాయింట్మెంట్ కోరారు. ఇక త్వరలోనే మనం కలుద్దామని వారికి రేవంత్ చెప్పారు. ఈలోపే రేవంత్ను చిరంజీవి వ్యక్తిగతంగా కలిశారు. ఇక మరోవైపు రేవంత్ చిరంజీవి భేటీ అయిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను రేవంత్ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. మర్యాదపూర్వకంగా చిరంజీవి గారిని కలవడం జరిగిందని రేవంత్ అన్నారు. ఏపీ ప్రస్తుతం ఉద్యమాంధ్రప్రదేశ్గా మారిందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వ్యాఖ్యానించారు. తన పాదయాత్రలో ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చిన జగన్ అధికారంలోకి వచ్చాక అందరినీ మోసం చేశారని విమర్శించారు. నేటి నుంచి ప్రారంభమవుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెకు కూడా టీడీపీ పూర్తి స్థాయి మద్దతు ఇస్తుందని తెలిపారు. ఇక తమ సమస్యలను పరిష్కారానికి పోరాడుతున్న మున్సిపల్ ఆశా వర్కర్లకు మద్దతు తెలపాలని పార్టీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప ఆంధ్రప్రదేశ్ ఉద్యమాంధ్రప్రదేశ్గా మారిందని, ఇక పాదయాత్రలో నోటికొచ్చిన హామీలు ఇచ్చిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ మోసం చేశారు. అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, ఆశా వర్కర్లు, త్వరలో వాలంటీర్లు తమ న్యాయమైన డిమాండ్ల కోసం రోడ్లెక్కి నిరసన తెలపాల్సిన దుస్థితి నెలకొందని మండిపడ్డారు. ఇక ఈ రోజు నుండి ప్రారంభమవుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెకు కూడా టీడీపీ పూర్తి స్థాయి మద్దతిస్తుందని చెప్పారు. అంగన్వాడీల సమ్మెకు ఎలా అయితే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు మద్దతు తెలిపాయో అలానే తమ సమస్యల పరిష్కారానికి పోరాడుతున్న మున్సిపల్ ఆశా వర్కర్లకు మద్దతు తెలపాలని పిలుపిస్తున్నాను అని నారా లోకేష్ ట్వీట్ చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత విజయశాంతి బీఆర్ఎస్ పార్టీపై మరోసారి విమర్శలు గుప్పించారు. పొరుగు రాష్ట్రాల వారు తన నాయకత్వం కోరుకుంటున్నారన్న కేసీఆర్ వ్యాఖ్యల్ని గుర్తు చేస్తూ సెటైర్లు పేల్చారు. ఇక బీఆర్ఎస్ ను భవిష్యత్తు రహిత సమితిగా తెలంగాణ ప్రజలు నిర్ణయించాలని వ్యాఖ్యానించారు. అయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పొరుగు రాష్ట్రాల్లో యాభై స్థానాలు, తెలంగాణలో మూడు స్థానాలు గెలిచి కేంద్రంలో చక్రం తిప్పొచ్చంటూ ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నిర్దేశించుకున్న పెద్ద కార్యాచరణ ముందు తెలంగాణలో లోక్సభ ఎన్నికలు చిన్నవని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ కు ప్రస్తుతం ఉన్న అతిపెద్ద కార్యాచరణ ముందు తెలంగాణ లోక్సభ ఎన్నికలు చాలా చిన్నవి. ఇక ప్రకటించుకున్న జాతీయ పార్టీగా ఆ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లల్లా లక్షలాది ప్రజలు వారి నాయకత్వం కోరుకుంటున్నారని గతంలో ఎన్నో మార్లు తెలంగాణ ప్రజల ముందు ప్రగల్భాలు ఘనంగా చెప్పుకున్న సంఘటనల దృష్ట్యా ఆయా రాష్ట్రాల వల్ల అత్యవసరంగా పనిచేసి భవిష్యత్ రహిత సమితిగా అని తెలంగాణ సమాజం నిర్ణయించుకుందని బీఆర్ఎస్కు అనేక ఎంపీలు వారు గెలిపించి తీరుతారని బహుశా అని పేర్కొన్నారు. పాలస్తీనాపై దాడి చేస్తున్న ఇజ్రాయెల్, దాని మిత్ర దేశాలను ఇరాన్లోని హౌతీ ఉగ్రవాదులు టార్గెట్ చేసుకున్న విషయం తెలిసిందే. ఇక అంతర్జాతీయ వాణిజ్యానికి ఆటంకాలు సృష్టించే దిశగా హౌతీలు ఎర్ర సముద్రంలో సరుకు రవాణా నౌకలపై డ్రోన్ దాడులకు దిగుతున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే హౌతీలు తాజాగా మరో హెచ్చరికను జారీ చేశారు. ప్రపంచ ఇంటర్నెట్ వ్యవస్థపై దాడి చేస్తామని ప్రకటించారు. బాబ్ అల్ మందజ్ జలసంధి మీదుగా సముద్ర భూగర్భం నుంచి వెళ్తున్న ఇంటర్నెట్ కేబుళ్లను కత్తిరిస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఫలితంగా ప్రపంచానికి ఇంటర్నెట్ సేవలు నిలిచిపోతాయని హెచ్చరించారు. ఇక ఎర్ర సముద్రంలో బలగాలు మోహరించాలన్న అమెరికా నిర్ణయానికి ఇటలీ, స్పెయిన్ మద్దతిస్తాయనే వార్తలతో తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక ఈ ప్రపంచాన్ని రాతి యుగంలోకి నెట్టేస్తామన్నారు. కాగా హౌతీ హెచ్చరికలపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. హౌతీలను కట్టడి చేయకపోతే ప్రపంచానికి నెట్వర్క్ సమస్య ఏర్పడుతుందని అరబ్, అంతర్జాతీయ మీడియా హెచ్చరించింది. కాగా హౌతీల చర్యలతో భారత్కు ప్రమాదమేమీ లేదని భారత టెలికమ్యూనికేషన్ శాఖ విజిలెన్స్ విభాగం మాజీ deputy director general George Marshall పేర్కొన్నారు. ఇక భారత్పై ఈ చర్యల ప్రభావం ఉండదు. సముద్ర భూగర్భంలో ఒకే లైన్ ఇంటర్నెట్తో ఫైబర్ కేబుల్ వ్యవస్థ లేదు. ఇక దేశాల మధ్య వేర్వేరు సంస్థలకు చెందిన కేబుళ్లు ఉన్నాయి. భారత్కు చెన్నైకి పుదుచ్చేరి, కోల్కతా, ముంబై వంటి పోర్ట్ల వద్ద అంతర్జాతీయ ఇంటర్నెట్ హబ్లు ఉన్నాయి. ముంబై, హైదరాబాద్ లైన్లు ఏవైనా ఇబ్బందులు తలెత్తే సర్వీస్ ప్రొవైడర్లు వెంటనే చెన్నై లేదా కోల్కతా హబ్ నుంచి డేటాను యాక్సెస్ చేస్తారు. ఇక అర్జెంటీనా వంటి పలు దేశాల నుంచి కూడా మన హబ్లకు అత్యవసర ఇంటర్నెట్ కనెక్టివిటీ అవకాశాలు ఉన్నాయని తెలుపుకొచ్చారు. ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్.